అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
Visakhapatnam పోర్టుకు చేరుకున్న సరుకు రవాణా చేసే అత్యంత పెద్ద నౌక బోత్రా షిప్పింగ్ సర్వీసెస్లో ఓ మైలురాయన్న పోర్టు చైర్మన్. వివరాలను పరిశీలిస్తే, విశాఖపట్నం పోర్టుకు నిన్న గురువారం రోజున సరుకు రవాణా చేసే అతి పెద్దదైన నౌక ఒకటి వచ్చింది. ఇది సుమారు మూడు వందల మీటర్ల పొడవు, యాభై మీటర్ల వెడల్పుతో ఉందని తెలిసింది. ఇది పద్దెనిమిది పాయింట్ నలభై ఆరు మీటర్ల డ్రాఫ్ట్ నీటి మట్టం నుంచి నౌక లోతు కలిగి ఉందని, ఇప్పటి వరకు భారతీయ పోర్టులకు వచ్చిన సరుకు రవాణా చేసే అతి పెద్ద నౌక ఇదేనని పోర్టు అధికారులు తెలిపారు. ఇది పశ్చిమ ఆఫ్రికాలోని గబాన్ నుంచి లక్షా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల టన్నుల మాంగనీస్తో ఈ పోర్టుకు చేరుకోగా, ఆ మాంగనీసును విశాఖ పోర్టులో లక్షా ఇరవై నాలుగు వేల ఐదు వందల టన్నులను అన్లోడ్ చేశారు. బోత్రా షిప్పింగ్ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ ఈ నౌక యొక్క సరుకు నిర్వహణ ఏజెంట్గా సేవలందిస్తోందని, ఈ షిప్మెంట్ విశాఖ పోర్ట్ బోత్రా షిప్పింగ్ సర్వీసెస్కు ముఖ్యమైన మైలురాయిగా నిలిచిందని విశాఖ పోర్టు చైర్మన్ ఎం అంగముత్తు అభివర్ణించారు.